దీన్ని లీవ్ చేసాం. అర్థమైనట్టేనా?
ఫిష్ లాగా.
అవుతుందండి, ఒక నిమిషం. ఇది డివైడ్ చేసిన తర్వాత అదే సెక్షన్లోకి ఒక ఫ్రెష్ సెక్షన్ తీసుకొని యాడ్ చేసుకుంటున్నాం. ఫ్రెష్గా ఉండే సెక్షన్ ఇదిగోండి, లెఫ్ట్ హ్యాండ్లోకి ఒక సెక్షన్ ఉందిగా, దీన్ని ఫిఫ్టీ పర్సెంట్ హెయిర్ డివైడ్ చేసి ఫిఫ్టీ పర్సెంట్ హెయిర్ని లీవ్ చేసాం.
అవును.
ఒక ఫిఫ్టీ పర్సెంట్ హెయిర్ని మాత్రమే ఇక్కడ ఒక సెక్షన్ లాగా ఉంచుకున్నాం. ఈ సెక్షన్లోకి ఇంకొక ఫ్రెష్గా ఉండే సెక్షన్ తీసుకొని, ఇది ఫ్రెష్, దీనిని తీసుకొని యాడ్ చేసుకున్నాం. ఓకే, సో ఇక్కడ ఏం జరుగుతుంది, ఇదిగోండి మళ్ళీ రైట్ సైడ్లో ఒక సెక్షన్ వచ్చింది. దీనిలో ఫిఫ్టీ పర్సెంట్ హెయిర్ లీవ్ చేసాం. ఓకే, ఫిఫ్టీ పర్సెంట్ హెయిర్ని లీవ్ చేసేసాం. ఫిఫ్టీ పర్సెంట్ హెయిర్ని ఒక సెక్షన్ లాగా ఉంది. మళ్ళీ ఇక్కడ వచ్చేసేసి ఇదిగోండి, ఇక్కడ కూడా మీరు ఈ సెక్షన్ని నీట్గా ఫింగర్తో తీసుకోవాలి. డివైడ్ చేసుకొని మళ్ళీ ఫ్రెష్గా యాడ్ చేసుకోండి. ప్రతి సెక్షన్లోనే ఫిఫ్టీ పర్సెంట్ హెయిర్ని ఇదిగోండి ఇలా లీవ్ చేస్తున్నాం. ఫిఫ్టీ పర్సెంట్ హెయిర్ని సెక్షన్ లాగా పెట్టుకుంటున్నాం. త్రీ సెక్షన్సే కదా మన హ్యాండ్లో ఉండేది.
Sir.
Divide చేస్తున్నాం, ఇదిగోండి ఫస్ట్ డివైడ్ చేయాలి, తర్వాత ఇదిగోండి ఇక్కడ నుంచి ఒక సెక్షన్ తీసుకొని ఫ్రెష్గా యాడ్ చేసుకుంటున్నాం. ఓకే, అర్థమైనట్టేగా?
Yes sir.
ఏంటి దీనివల్ల అనేది మీరు ఇది ఒక టూ మినిట్స్ ఆగితే మనం మీరు చూద్దరు కానీ. ఇదిగోండి ఈ సెక్షన్ వచ్చింది, దీనిలోంచి డివైడ్ చేసాం, ఇక్కడ నుంచి యాడ్ చేసుకున్నాం. ఇదిగోండి లెఫ్ట్ హ్యాండ్లో ఉంది సెక్షన్, డివైడ్ చేసాం, యాడ్ చేసుకున్నాం. ఓకే, ఈ ప్యాటర్న్స్ ఎప్పుడూ కూడా ఇలా లిఫ్ట్ చేసి చేయకూడదు, స్కాల్ప్ టచ్ అయ్యే చేయాలి. బ్యాక్ వరకు వచ్చిన నెక్కు టచ్ అయ్యే ఉండాలి. ఈ ఫింగర్స్ ఇలా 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 టచ్ అయ్యి ఉంటేనే ఈ ఫినిషింగ్స్ నీట్గా వస్తుంది. ఇలా లిఫ్ట్ చేస్తే ఈ ఫినిషింగ్స్ రాదు. ఓకే,
సార్, లీవ్ చేసిన హెయిర్ ఎటు పోతుంది సార్?
లీవ్ చేసిన హెయిర్ అలాగే పోతూ ఉంటుంది.
అలాగే ఉంటాయి.
ఎందుకు లీవ్ చేసిన హెయిర్ ఎక్కడికి వస్తుంది అంటే, మీరు చూస్తే ఈ ప్యాటర్న్ దేనికోసం స్టార్టింగ్లో
లాస్ట్ చెప్తారేమో.
అర్థం కాదు ఏంటిది దీని నేమా చూసిన తర్వాత మీరే చెప్తారు కానీ మెస్సీ ఫ్లాట్సే ఇవన్నీ, మెస్సీ ఫ్లాట్.
నేమ్ అండి.
ఇది ఏంటంటే డబల్ మెస్సీ కింద వస్తుంది. దీన్ని డబల్ మెస్సీ ఫ్లాట్ ఎలా చేసుకోవాలి ఏంటి, డబల్ మెస్సీ అంటే ఇది మెస్సీ ఫ్లాట్, ఈ పైన వచ్చేసేది వచ్చేసేసి ఇది ఎన్ని టైప్స్లో చేసుకోవచ్చు ఏంటి, దీన్ని మెస్సీ బాల్స్ లాగా చేసుకుంటామా, లేదు అంటే దీన్ని వచ్చేసేసి బటర్ఫ్లైస్ లాగా చేసుకుంటామా, యాడ్ చేసుకునే దాన్ని బట్టి అప్పుడు మీరు చూస్తే అర్థమవుతుంది.
పైన
ఇది మెస్సీ ఫ్లాట్. పైన యాడ్ అయ్యేదాన్ని ఏమంటారంటే డబల్ మెస్సీ ఫ్లాట్ కింద వస్తుంది. అది డబల్ మెస్సీ, మెస్సీ బాల్స్ అనొచ్చు, లేదు అంటే దీన్నే ఇంకా వేరే రకంగా చేసుకోవచ్చు. ఎడ్జెస్ ఎలా చేస్తున్నాం, ఒక బంచ్ లాగా హోల్డ్ చేసి స్ప్రెడ్ చేయట్లేదు, జస్ట్ ఎడ్జ్ని ఇదిగోండి ఇలా ఎడ్జ్ని తీసుకొని ఇలా స్ప్రెడ్ చేస్తూ పుల్ చేస్తున్నాం. ఓకే, దీనివల్ల ఏం జరిగింది, ఇప్పుడు
మెస్సీ.
బ్రాడ్నెస్ పెరిగింది. ఓకే, ఈ బ్రాడ్నెస్ అనేది పెరిగింది కదా, మెస్సీ వచ్చింది.
ఇది ఫ్లెక్సిబుల్గా ఉండాలి, టైట్గా ఉండకూడదు. ఓకే, టైట్గా మన రోప్స్ కట్టినట్టుగా కట్టద్దు, టై చేయొద్దు, ఫ్లెక్సిబుల్గా ఉండాలి, వాల్యూమ్డ్గా ఉండాలి. థిన్ సెక్షన్స్ వద్దు, మిడిల్ లెంత్ వచ్చేసరికి కొంచెం థిక్ సెక్షన్స్ తీసుకుంటున్నాం. ఇది ఇదంతా ఆ హెయిరే. మనం ఎక్కడ స్టార్టింగ్లో అనుకున్నామో ప్రతి సెక్షన్లోనూ ఇది యాడ్ అవుతూనే వస్తుంది, యాడ్ అవుతుంది, మళ్ళీ లీవ్ చేస్తున్నాం, యాడ్ చేస్తున్నాం, లీవ్ చేస్తున్నాం. ఈఎంఐ ప్రాసెస్ అంటారు చూడండి, ట్వంటీ ఫోర్ మంత్స్ని ఈఎంఐ ప్రాసెస్ లాగా దీన్ని అలా వాడుతున్నాము. సో ఇదంతా అయిపోయిన తర్వాత ఈ ఎడ్జెస్ని కూడా ఇలా ఫోల్డ్ చేసి బెండ్ చేసుకోండి. ఓకే, So ఇక్కడ వరకు ఇది ఒక ప్యాటర్న్.
Done sir.
దీనినే ఫుల్గా చేసుకోవాలి అంటే ఇంకొకటి చేసి చూపించడం వల్ల టైం వేస్ట్ అవుతుంది. సిస్టర్స్ ఇలాంటి వాళ్ళు ఎక్కువ చేయించుకుంటారు. సో అలాగే లేదు దీన్నే మెస్సీ బాల్స్ లాగా చేసుకోవాలి, ఇంకా వాల్యూమ్డ్గా కావాలి, థిక్నెస్ కనిపించాలంటే ఇది ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకున్నాం. ఓకే, ఇదిగో హెయిర్ పుల్ చేస్తున్నాం చూడండి, మెస్సీ చేస్తున్నాం. సో ఈ దీని దీని పేరే మెస్సీ ఫ్లాట్ కదా, సో ఇక్కడ కూడా మెస్సీ చేసుకోవచ్చు. అయిన తర్వాత మళ్ళీ దీన్ని షేప్ చేసుకోవచ్చు, లైట్గా స్ప్రే చేసుకొని బేబీ హెయిర్స్ ఎక్కడా లేకుండా కూడా స్ప్రే చేసాం ఒక లైను, ఈ లైన్ దగ్గర పుల్ చేసాం. ఓకే, ఎక్కడైతే బయట కనిపిస్తుందో ఎడ్జెస్ వరకు ఇక్కడ మాత్రమే చేశాను. సో బ్యాక్ సైడ్ ఉంది, ఈ బ్యాక్ సైడ్ అవసరం లేదు, దీన్ని చేసినా కూడా అక్కడ మనం లాక్ చేస్తాం కాబట్టి యూజ్ ఏమి ఉండదు. ఓకే, సో నెక్స్ట్ ఇదిగో ఇంకో త్రీ ఇంచెస్ తీసుకున్నాం. సేమ్ అదే మెజర్మెంట్ కంటిన్యూ చేయండి.
పైన పొడవు తగ్గదా సార్? పైన పొడవు తగ్గదా సార్?
ఇక్కడ
కింద హెయిర్ అంతా పొడవు పైన
అర్థం కాదా,
పొడుగు కింద తగ్గదు.
ఇప్పుడు ఆ బాల్స్ అనేది కింది దాకా రాదు కదా అని అంటున్నా.
ఇక్కడ వరకు వస్తే చాలు మనకి. మీరు ఒకసారి
అంటే కొందరి హెయిర్ షార్ట్ ఉంటది కదా సార్, అట్లా.
అదే ఒకసారి ఇది అయ్యేంత వరకు చూడండి. టై చేసినప్పుడు ఇక్కడ హెయిర్ తక్కువే ఉంటుంది, ఇక్కడ హెయిర్ లెంత్ ఉంటుంది.
హ్మ్.
ఇలా ఉన్న వాళ్ళకి ఒకవేళ స్టెప్ కట్ చేయించుకుని ఉన్న వాళ్ళకి ఇలాంటిది పనికిరాదు. ఒకవేళ ఇది కంఫర్టబుల్గా లేదు, ఈ హెయిర్తోనే ప్యాక్ చేసేసుకోవచ్చు. ఇక్కడ వరకు ప్యాక్ చేసి దీన్ని దీనిలో కలిపేసుకోవచ్చు. ఓకే, అయిన తర్వాత ఇలాంటివి లాక్ చేయాలంటే యూపిన్స్ కాదు, పర్సన్స్ పైన అయినా సరే డమ్మీస్ పైన అయినా మీడియం సైజు కాకుండా బిగ్ సైజు ఉన్న సుజాత పిన్స్. ఇది పర్సన్స్ పైన అయినా సరే ఇదే గుర్తుపెట్టుకోండి, పర్సన్స్ పైన అయినా సరే సుజాత పిన్సే వాడాలి, బాల్ పిన్స్ వాడకూడదు. దేనికోసం అంటే బాల్ పిన్స్ అనేది త్వరగా లూజ్ అయిపోతాయి, గ్రిప్ ఎక్కువ ఉండదు. మీరు అబ్జర్వ్ చేస్తున్నారు ఎప్పుడైనా, సుజాత పిన్స్కున్న గ్రిప్ ఉండదు.
హ్మ్. అవును.
ఓకే, కాబట్టి అది పర్సన్స్ పైన అయినా సరే సుజాత పిన్సే వాడాలి, బాల్ పిన్స్ వాడకూడదు. ఇగో సో దీన్ని ఎలా లాక్ చేస్తున్నాం ఏంటనేది చూడండి. ఓకే, ఏ రబ్బర్ బ్యాండ్ ఉందో ప్రతి రబ్బర్ బ్యాండ్ దగ్గర నుంచి ఇదిగోండి ఇలా ఒక క్రాస్గా ఒక పిన్ పెడుతున్నాం. ఓకే, ఇప్పుడు రైట్ సైడ్ ఒక పిన్ను లాక్ చేస్తే లాక్ చేసాం. ఇప్పుడు వచ్చేసేసి లెఫ్ట్ సైడ్ ఇదిగో ఈ బ్యాండ్ దగ్గర నుంచి గ్రౌండ్లో ఉన్న ఫ్లాట్ వరకు. ఓకే, సో ఇప్పుడు లెఫ్ట్ సైడ్ చేసాం. సో నెక్స్ట్ రైట్ సైడ్, ఇది సెంటర్లో ఉండాలి, గుర్తుపెట్టుకోండి అమ్మా, ఇది సెంటర్లోనే ఉండాలి. ఇప్పుడు వచ్చేసేసి రైట్ సైడ్ టూ బ్యాండ్స్ దగ్గర ఒక బ్యాండ్ లీవ్ చేసి చేయకూడదు, గుర్తుపెట్టుకోండి. పిన్స్ పోతున్నాయి అని బాధపడకూడదు.
<giggles>
ఓకే, ఇదిగో ఒకటి రైట్ ఒకటి లెఫ్ట్, అప్పుడే గ్రిప్ ఈవెన్గా ఉంటుంది.
ఓకే, ఇదిగోండి లాస్ట్ వరకు వచ్చింది ఇక్కడ వరకు కూడా. ఒకవేళ ఇదే థిన్గా ఉంటేనే నో ప్రాబ్లం, దీన్ని కూడా రిమూవ్ చేసేసి దీనిలో కలుపుకోవచ్చు. దీనిపైన ఫ్రెష్గా బ్యాండ్ వేసుకోవచ్చు. ఇలా ఉంది, దీన్ని బ్యాక్ కాంబింగ్ చేసుకోవచ్చు.